ఒక చెట్టు ఎక్కుతున్నా, అడవిలో పోయి ఆకులు తెంపుతున్నా, తెంపుకుని తీసుకొస్తా. తీసుకొచ్చి దానికి ఇడిచి పెడతా. ఇడిచిపెట్టి మళ్ళీ ఒక పుల్ల పట్టి కుడుతున్నా. కుట్టి మళ్ళీ దాన్ని గోలు చేసి మంచిగా మలిపేస్తా. మలిపేసి మళ్ళీ ఏదో పెసలు కానీ, మునుములు కానీ, శనగలు కానీ, తొగరు కానీ, జొన్నలు కానీ, ఏది కానీ కడతా. కట్టి దానికి మంచిగా ఎండ ఒకరోజు ఎండబెట్టి మంచిగా కట్టి మళ్ళీ లోపల పెడతా. లోపల పెడితే పురుగు కాదు, ఏమి కాదు, 4 సంవత్సరం కూడా ఉంటుంది. అది ఎత్తు మళ్ళీ మనం చేనులో వస్తా. ఒక పెద్దది అది అరిది గడ్డిది డీండు అంటున్నాం మనం, పెద్ద కడుతున్నాయి. అది ఇప్పుడు కట్టారు కానీ మొదలు సంది మనం కూడా కట్టినా ఇప్పుడు కట్టారు. ఇప్పుడు ఏమో డబ్బాలో ఉంచుతారు ఇత్తనము ఏదే కానీ డబ్బాలో ఉంచుతారు. అప్పుడు డబ్బాలో లేదు, ఇంత ఇంత పెద్దగా ముళ్ళు కట్టి ఇక గుల్లలతోని మంచిగా లోపల వేసి గుల్ల తీసి మంచిగా దానిలో 4 మానేడు కానీ 8 కానీ మడుదా కానీ ఒక దానిలో మంచిగా మలిపి వేసి మళ్ళీ తాడుతోని మంచిగా గుచ్చుకుంటా మంచిగా గట్టిగా కడుతున్నాయి. 4 సార్లు ఉంటాయి అది. 4 సార్లు ఉంటే ఏమి పురుగు కాదు, ఏమి కాదు. అది ఇత్తనం మంచిగా చక్కదనం ఉంటుంది, దానికి ఏమి కలపాయి.
పురాతన కాలంలో ఏవైతే గింజలు ఉన్నాయో ఆ గింజలని ఒక అంటే మన పాత సాంప్రదాయాలను మరవకుండా వాళ్ళు ఏం చేస్తారంటే అడవికి పోయి తెరపాకిలు అంటాము, తెరపాకిలని తీసుకొచ్చేసి ఏం చేస్తారంటే ఒకటి ఇంచు ఇంచులుగా ఏవైతే ఉంటుందో దాన్ని తీసేసిన తర్వాత అన్నీ ఒక కుప్ప జాగా పెడతారు. కుప్ప పెట్టిన తర్వాత దాన్ని ఏం చేస్తారంటే మడత పెట్టిన తర్వాత దాన్ని ఒక కుండ లెక్క తయారు చేస్తారు. కుండ లెక్క తయారు చేసి దాన్ని గింజలు ఏంటంటే మన బయట దొరికేటివి వేరు, మన గ్రామాల్లో దొరికేటివి వేరు. అంటే మన ఏవైతే గింజలు ఉన్నాయో తినడానికి కొంత తీసేసి ఏవైతే మనకు వర్షాకాలం పెట్టడానికి కొన్ని ఉంచుతారన్నమాట. దాంట్లోకి ఉంచితే ఏమవుతుందంటే ఆ విత్తనము తొందర రావడానికి కూడా ఆ దాంట్లో పెడితే దోహదపడుతుంది అన్నమాట. తొందరగా విత్తనం అనేది తొందరగా వస్తున్నది. మళ్ళీ ఏవైతున్నదో తయారు చేసిన తర్వాత తెరుపు అంటాం మేము. దాని తెరుపులో ఏంటంటే అవి ఏవైతే గింజలు ఉంచుతున్నామో ఆ గింజలు ఇంచులు ఇంచులుగా పెడతాం అన్నట్టు. ఒక దాని తర్వాత ఒకటి మక్క కానివ్వండి, జొన్నలు కానివ్వండి, తర్వాత మినుములు అవన్నీ ఇంచులు ఇంచులుగా పెట్టిన తర్వాత వర్షాకాలం వచ్చిందంటే జూన్ మాసం లోపల అన్నిటినీ బయటకు తీసేసి దాన్ని ఒకసారి ఎండబెడతాం. ఎండబెట్టిన తర్వాత సాధారణంగానే మనకు వ్యవసాయంలో ఉపయోగిస్తున్నమాట. మన బయటకు దొరికేటి కెమికల్ అటువంటివి దొరుకుతున్నాయి. మనకి ఏదైతే మనం పెట్టుకుంటాం కాబట్టి ఏ విధమైన పురుగు మందు కానివ్వండి, ఏదైనా దీనికి కలపము. మంచిగా విత్తనం కూడా తొందరగా వచ్చే ఆస్కారం ఉంటుంది. అందుకనే ఇది పాతకాలం నుంచే నడుస్తుంది కాబట్టి మేము దీన్ని ఆచరిస్తున్నాము.
వ్యవసాయ రంగంలో కానీ పండుగలు, పబ్బలలో ప్రతీది సాంప్రదాయ నేపథ్యంతోనే జరుగుతుంది. ముఖ్యంగా వ్యవసాయదారంలో తెరప అనేది ఒక విత్తనాల జనత ఫ్రిడ్జ్ లాంటిది. ఇది కొంత మేము పంట వేసుకున్నాక కొంత భాగాన్ని మేము తీసుకొని నెక్స్ట్ పంట కోసం సిద్ధంగా ఉంచుతాము. మాకు చాలా లాభం ఉంటుంది. ఆ తెరపలో అలా ఉంచడం వల్ల కొంత పాత్రలు తీసుకొని అలా ఉంచడం వల్ల దానిలో బూజు పట్టడం కానీ, తేమ కానీ, పురుగు పట్టడం కానీ అవకాశం లేదు. దీన్ని మళ్ళీ తీసుకొని నెక్స్ట్ పంటకు మనం వాడుకుంటాం అన్నమాట. ఇలాంటిది మేము సాంప్రదాయంగా మా పెద్దలు ఉపయోగించిండ్రు. దాని తరాన్ని మేము ఉపయోగిస్తున్నాం. ఇప్పుడు మేము ఇలాంటి పంటని మర్చిపోలేదు, ఇలాంటి పంటని మర్చిపోలేదు, ఇంకా వాడుకలోనే ఉంది.